హలో అండి, welcome to my channel Anu's kitchen and vlogs అండి. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా మెహందీ లిక్విడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా వేస్ట్గా పడేసే ఉల్లిపాయ తొక్కలతోనే ఈ లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు అండి. అలాగే మనకి గిన్నె మాడిపోతుందని భయం కూడా లేదు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. మరి ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ ఉల్లిపాయ తొక్కులతో మనం మెహందీ లిక్విడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం రండి. సడన్గా ఏదైనా ఫంక్షన్స్ తగిలినప్పుడు, లేకపోతే పిల్లలకి స్కూల్లో ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు ఇలా లిక్విడ్ని ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఎమ్మటే కూడా మనకి పండిపోతుంది అనమాట. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఇలా గిన్నెలోనికి ఉల్లిపాయ పొట్టును అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక టీ స్పూన్ దాకా ఉప్పు ఉంటుంది కదా, దాన్ని వేసుకోండి. లేకపోతే సాల్ట్ అయినా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకోండి. ఇందులోనే ఒక నిమ్మ బద్దను కూడా తీసుకోండి. ఒక అరబద్ద వరకు నిమ్మకాయ వేసుకుంటే సరిపోతుంది, లేకపోతే మీ దగ్గర జ్యూస్ ఉంటే కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వేసేసిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకుని దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఇలా పెట్టి ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటూ ఉంటే మనకి ఇందులో నుండి ఉల్లిపాయ పొట్టు నుండి అయితే రసం అనేది వస్తుందన్నమాట. ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే రెండు గ్లాసుల వాటర్కి ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది వస్తుందన్నమాట. ఇలా వాటర్ వస్తుంది, అలాగే కొద్దిగా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ విధంగా కొద్దిగా రెడ్ కలర్లోకి అయితే చేంజ్ అవుతుంది అనమాట. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇది కొద్దిసేపు చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోనికి ఇలా ఒక స్ట్రైనర్ తీసేసి ఈ ఉల్లిపాయ పొట్టు నుండి వాటర్ అయితే ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగానే నిమ్మకాయని కూడా వేసుకున్నాం కదా, ఆ నిమ్మ బద్ద నుండి జ్యూస్ కూడా ఇందులోనికి వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంతైతే లిక్విడ్ కావాలో అంత కొద్దిగా ఇంకొక బౌల్లోనికి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనికి మన దగ్గర ఎర్రగా ఉండే కుంకుమను అయితే తీసుకోవాలి. మీ దగ్గర ఎంత ఎర్రగా కుంకుమ ఉంటే అంత బాగా పండుతుందన్నమాట. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఈ కుంకుమ ఉందండి, దీన్ని అయితే కొద్దిగా వేస్తున్నాను అనమాట. ఇలా వేసేసిన తర్వాత ఉండలు అనేది లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మరి లూజ్గా ఉండకూడదు, అలానే మరి గట్టిగా ఉండకూడదు. కొద్దిగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలన్నమాట. అవసరం అనిపిస్తే కొద్దిగా కుంకుమని కానీ లేకపోతే లిక్విడ్ని కానీ వేసేసి ఇలా అయితే మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం చేతికి మీకు నచ్చిన డిజైన్ అయితే వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అగ్గిపుల్లతో ఈ విధంగా నాకు చిన్నగా డిజైన్ వచ్చింది, అదైతే వేసుకుంటున్నాను. మీరు ముందుగానే కావాలంటే పెన్నుతో చేతి మీద గీసేసి కూడా వేసుకోవచ్చు. మనం ఎంత అందంగా రెడీ అయినా కానీ చేతులకి ఇలా మెహందీ ఉంటే ఆ అందమే వేరు అసలు. చేతులు అయితే చాలా మంచిగా కనిపిస్తాయి కదా. మీకు కూడా గోరింటాకు ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ విధంగా అయితే నేను చిన్నగా డిజైన్ అయితే వేసేసుకున్నాను. దీన్ని మనం ఎక్కువసేపు కూడా ఉంచాల్సిన అవసరం లేదండి. ఒక టెన్ మినిట్స్ పాటు ఇది డ్రైగా అయ్యే వరకు ఉంచితే సరిపోతుంది అనమాట. పిల్లలు ఎక్కువసేపు ఉంచడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఈ లిక్విడ్ని ట్రై చేసి మనం పిల్లలకి పెట్టి పది నిమిషాల్లో కడిగేసినా కూడా మనకి గోరింటాకు అయితే చాలా బాగా పండుతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మనకి మొత్తం కూడా డ్రైగా అయిపోవాలి. ఇలా డ్రైగా అయిన తర్వాత ఇప్పుడు వాటర్లో శుభ్రంగా రుద్దేసుకుని కడిగినా కూడా మనకి ఇది మెహందీ అయితే పోదనమాట.
మనం ఎంత రుద్దినా కానీ ఈ మెహందీ అయితే పోదు, మనకి చాలా నీట్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ఈ లిక్విడ్ని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.